హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు కూరగాయలు ఏం వండుకోవాలో అర్థం కానప్పుడు, టైం కూడా బాగా తక్కువ ఉన్నప్పుడు ఊకే అన్నము కూరలు రెండు రెండు వండే బదులు అప్పటికప్పుడే మంచి రుచికరంగా ఈరోజు మనం వంటకం తయారు చేసుకుందాము. ఈ వంటకం తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. దీని ముందట బిర్యానీ కూడా వేస్ట్ అంటారు మీరు, అంత మంచిగా ఉంటుంది. ఇక ఈ వంటకంలో ఒక అప్పడమును కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. తినేటోళ్ళకి అర్థమవుతుంది ఎంత మంచిగా ఉందో అని. ఒకసారి ఇట్లా వండుకొని చూడుర్రి, మంచిగా ఉండకుంటే నన్ను అడుగుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ వంటకం తయారు చేయాలంటే ముందుగాల ఒక కప్పుల ముప్పావు కప్పు మందం బియ్యము, పావు కప్పు మందం కందిపప్పు తీసుకొని ఈ రెండింటిని వేరొక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక వీటిని శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో నీళ్ళను పారబోసుకొని మళ్ళీ దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల చిన్న చింతపండు రెబ్బ వేసుకొని దీనిలో కూడా కొన్ని నీళ్ళు పోసుకొని చింతపండును కడుక్కొని ఈ చింతపండును కూడా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలి. పెట్టుకొని దీంట్లో ఒక పావన్నర నూనె పోసుకోవాలి. ఇక కుక్కర్లో నూనె పోసుకున్నాక ఒక చెంచా నెయ్యి కూడా వేసుకొని నెయ్యి కరగనియాలి. నెయ్యి కరిగినాక సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలు, ఒక 6 వెల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయ ముక్కలు, 4 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీద ఒక 10 సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక 10 సెకండ్లు అయినాక కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ అన్నిటిని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే నూనెలో వేగనీయాలి. ఒక 10-15 సెకండ్లు నూనెలో వేపుకున్నాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు ఇంగువ, పావు చెంచాడు అల్లం పేస్ట్ కూడా వేసుకొని మళ్ళీ అన్నిటిని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 10 సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఇవి నూనెలో మంచిగా వేగినాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు సాంబారు పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చెంచాడు కారము, పావు చెంచాడు పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. అన్నిటిని మంచిగా కలుపుకున్నాక మళ్ళీ ఒక 10 సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి.
ఇక ఇవి నూనెలో వేగినాక మనం నానబెట్టుకున్న బియ్యము పప్పు వేసుకోవాలి. అట్లనే ఒక 4 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. మనకు బియ్యమును కందిపప్పు కలిపి ఒక కప్పు కదా, అందుకని ఒక కప్పుకు 4 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మంట మామూలు కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని, స్టవ్ మంట మామూలు కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా వీటిని ఉడకనియ్యాలి. ఇక 3 విజిల్స్ వచ్చినాక కుక్కర్లో ఉన్న ఆవిరి బయటకు పోయినాక కుక్కర్ మీద మూత తీసి వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. చూస్తారు కదా, మనం కలుపుకుంటే లోపల కొంచెం నీళ్ళ పదన ఉంటుంది, అట్లనే ఉండాలి, దగ్గర కావద్దు. అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక చింతపండు రసం అనేది మీరు తినే పులుపుని బట్టి వేసుకోర్రి. అన్నిటినీ కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 2-3 నిమిషాల పాటు చిన్నగా తుక తుక ఉడకనియాలి. ఇక ఇప్పుడే మనం చూసుకోవాలి అన్నము పప్పు గిట్లా మంచిగా ఉడికిందో లేదని. ఒకవేళ ఉడకకుంటే ఇంకో కొద్దిసేపు ఎక్కువ ఉడికించుకోవాలి. అట్లనే దీంట్లో ఉన్న ఉప్పు కూడా చూసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువ పడ్డది, అందుకని చెప్పి కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకొని అన్నీ మంచిగా ఉన్నాక స్టవ్ బంద్ చేసి దించేసుకోవాలి. ఇంతే, మనకు అన్నం కూర రెండు రెండు వండే బదులు మనకు టైం కూడా ఎక్కువ లేనప్పుడు అప్పటికప్పుడే మంచి రుచికరంగా ఇట్లా వంటకం తయారు చేసుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని పక్కకు ఒక అప్పడం కూడా పెట్టుకొని ఈ మూడు కలిపి తింటే రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. నేను తిన్నా, నాకు మస్తు మంచిగా కమ్మగా ఉన్నది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి, మీరు కూడా అంటారు మస్తు మంచిగా ఉందని, పని కూడా తొందరగా అయిపోయిందని అంటారు. చూసిర్రు కదా మనం తయారు చేసుకున్న వంటకం ఎంత మంచిగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ వంటకం తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.